అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈనాడు మనకు లభించిన ఆణిముత్యం దేవదాసు సినిమా. తెలుగు చలనచిత్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన చిత్రం వినోద బ్యానర్స్పై నిర్మించిన దేవదాసు. అందులోని పాట కల ఇదని అనే ఒక పాట గురించి సాహిత్యం, సంగీత విశ్లేషణ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక సినిమా వివరాల్లోకి వెళ్తే 1953లో నిర్మించబడిన దేవదాసు అప్పుడు రిలీజ్ అయింది. శరత్చంద్ర చటర్జీ రాసినటువంటి దేవదాసు నవల తెలుగు చిత్ర నిర్మాతలకు పాలిట వరమైంది. 1950 నాటి రోజుల్లో తెలుగు సినిమాకు మంచి ఉచ్చస్థితిలో ఉండేది. అప్పుడు విడుదలైన దేవదాసు చిత్రం చిత్ర పరిశ్రమలో చరిత్ర సృష్టించింది. మొదట శృంగార చిత్రంగా ప్రారంభమై తర్వాత భగ్న ప్రేమకు నిలయమై తర్వాత కథానాయకుడు త్రాగుడుకు బానిసై మారడం ప్రధానంగా ఈ చిత్రకథ. ఇక ఈ పాట రాసిన వారు సముద్రాల రాఘవాచార్య రాశారు. ఈ విషాద గీతానికి మెలోడీ పదాలు అద్ది తేలిక పదాలతో లోతైన భావాల్ని, అర్థాల్ని వెలికి తీయగల సాహితీ సామ్రాజ్యం. అంటే ఆ రోజుల్లో చాలా అద్భుతమైన పాటలు రాశారు ఆయన. రారాజు అని కూడా ఆయన్ని అనేవారు అనమాట. ఇక ఈ పాట గానం చేసిన వారు ఎవరంటే గాన గంధర్వులు ఘంటసాల మాస్టర్ అనమాట. చాలా అద్భుతంగా ఈ పాటను గానం చేశారు. అయితే ఎంతో బాగా పాడి ప్రేక్షకులు సమూహపరిచారనమాట. ఇక సంగీత దర్శకుల విషయం అంటే సంగీత దర్శకులు ముగ్గురు అనమాట దీనికి. సిఆర్ సుబ్బరామన్, విశ్వనాథన్, రామ్మూర్తి. అద్భుతంగా బాణీలు కట్టి ఆనాడే ఒక ట్రెండ్ సెట్టర్ సృష్టించారు. ఒక మంచి ట్రెండ్ని కూడా క్రియేట్ చేసేసారు ఆ రోజుల్లో. ఇంత గొప్ప పాటలు ఉన్నాయా అనిపించే విధంగా పాటలు ఇవి చేశారు. ఈ పాటకు వారు ఎన్నుకున్న రాగం మాయామాళవ రాగం, మాయామాళవ రాగం. అందుచేతనే ఇంతకాలమైన ఈ పాట మలయ మారుతంలా అందరినీ ఆహ్లాదపరుస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. నమస్తే, సెలవు.